దేవుని ఘనపరచుట కొరకు నేను ఏమీ చేయగలను అంటే, దావీదు మనసు ఆశీర్వాదాలన్నీ వచ్చిన తర్వాత ఆశీర్వాదాల చుట్టూ తిరగట్లేదు, కానీ ఎవరి చుట్టూ తిరుగుతుందన్నమాట? దేవుని చుట్టూ తిరుగుతూ ఉంది. అందుకే దావీదు యొక్క ఆలోచన ఏంటంటే, what can I do Lord to honour you, నిన్ను ఘనపరచడానికి నేను ఏం చేయగలనయ్యా అనే శ్రేష్టమైన ఆలోచన కలిగి ఉన్నాడు. కలిగి ఉన్నప్పుడు నాతాన్ అనే ప్రవక్తను పిలిపించాడంట. పిలిపించి ఇప్పుడు దావీదు నాతాను ప్రవక్తతో తన మనసులో వచ్చిన ఒక మంచి ఆలోచన, ఒక మంచి ప్రేరేపణ పంచుకుంటా ఉన్నాడు. ఇన్స్పిరేషన్ రెండు రకాలండి. ఒకటి గాడ్లీ ఇన్స్పిరేషన్, రెండోది డిమానిక్ ఇన్స్పిరేషన్. దైవికమైన ప్రోత్సాహము, ప్రేరణ ఒకటైతే, అపవాది సంబంధమైన ప్రేరేపణ ఇంకో రకం. ఈ రెండు ప్రేరేపణలు కలుగుతూ ఉంటాయి. మనం ఎవరో ఏంజల్స్ కాదు, హెవెన్లీ బీయింగ్స్ కాదు కాబట్టి ఈ లోకంలో బ్రతుకుతూ ఉన్నప్పుడు దేవుడు మన ప్రేరేపిస్తూ ఉంటాడు. ఆ ప్రేరేపణకు మనం మరి విధేయత చూపించటము మంచిది. దేవుడు ప్రేరేపించినప్పుడు ఆయన ఇచ్చే ప్రేరణ ప్రకారం అడుగులు వేయడం మంచిది. అపవాది కూడా ప్రేరేపిస్తూ ఉంటాడు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. అపవాది ఇచ్చే ప్రేరేపణ ఎలా ఉంటుందంటే, నీ ప్రాణం నువ్వు తీసేసుకో, అది అపవాది ఇచ్చే ప్రేరేపణ. ఇతరులకు నష్టం కలిగించు, అపవాది యొక్క ప్రేరేపణ. ఇతరుల గురించి చెడ్డగా మాట్లాడు, వారి మంచి పేరును పాడు చేయి, ఇది అపవాది ఇచ్చే ప్రేరేపణ. ఇతరులకు నష్టం కలిగించు, ఇది అపవాది ఇచ్చే ప్రేరేపణ. దావీదుకు మంచి ఆలోచన వచ్చింది. ఆ మంచి ఆలోచన ప్రవక్త అయిన నాతానుతో దావీదు పంచుకోవాలని పిలిపించాడు. పిలిపించిన తర్వాత దావీదు చూడండి రెండో మా రెండో వచనము, నేను దేవదారు మ్రానుతో కట్టిన నగరియందు నివాసము చేయుచుండగా దేవుని మందసము డేరాలో నిలిచియున్నదనగా. అంటే నేను ఇంత మంచిగా ఉన్నా దేవుని మందిరమేమో, దేవుని మందసమేమో డేరాలో ఉంది. నాతాను ప్రవక్త గారు, నాకు ఇది మంచిగా అనిపించటం లేదు, దేవుని మందసానికి కూడా ఒక మంచి దేవాలయం నేను కట్టాలని ఆశిస్తున్నాను అని దావీదు తనకొచ్చిన మంచి ప్రేరేపణను నాతాను ప్రవక్తతో పంచుకున్నాడు. ఇక్కడ మనం గమనిస్తే దావీదులో ఉన్న ఆసక్తి ఏంటంటే, నా నగరును లేదంటే నా అంతఃపురాన్ని ఇంకా బ్యూటిఫై చేసుకుందాం. చూడండి, ఈ రోజుల్లో రెనోవేషన్ అనే ఒక మాట మనం ఎక్కువగా వింటూ ఉంటాం కదా. రెనోవేషన్ అంటే అర్థం ఏంటంటే, ఎప్పటికప్పుడు ట్రెండ్ మారిపోతూ ఉంటే, ఎప్పటికప్పుడు అప్డేట్ అయిపోతూ ఉంటే మనం కూడా అప్డేట్ అవుతూ ఉంటాం. కాలానుగుణంగా చాలాసార్లు మనం అప్డేట్ అవ్వడానికి ఇష్టపడతా ఉంటాం. ఇప్పుడు దావీదు యొక్క ఆలోచన తన నగరును లేదంటే తన అంతఃపురాన్ని ఇంకా అందంగా కట్టుకుందామనే ఆలోచన కాదు, కానీ దేవుని మందిరాన్ని గూర్చి, దేవుని మందసాన్ని గూర్చిన ఒక శ్రేష్టమైన ఆలోచన. అరవై తొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వచనంలో దావీదు భక్తుడు ఒక చక్కని మాట రాస్తాడు చూడండి. అరవై తొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వచనం, నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది. For the zeal of your house has eaten me up.
కొంతమందిని మనం అంటాం నన్ను తినేయద్దు అంటాం. ఎప్పుడైనా అన్నారా మీరు? నన్ను తినద్దు అంటాం. పిల్లలు వచ్చి ఏదన్నా విసిగి విసిగిచ్చి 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 అడుగుతా ఉండే ఏమన్నా నన్ను తినేయద్దు కాస్త కొంచెం అలా వదులు అన్ అంటాం కదా. దావీదు దేవుని ఇంటిని గూర్చిన ఆసక్తి దావీదును తినివేస్తుందంట. అంటే అర్థం ఏంటంటే he was altogether consumed with the zeal for God's house. దేవుని మందిరాన్ని గూర్చిన ఆశ ఆసక్తి ఎంత ఎక్కువైపోయిందంటే దేవుని మందిరం కొరకు, దేవుని మందసం కొరకు నేను ఏదో ఒకటి చేయాలనే ఆ తృష్ణ, ఆ ఆశ, ప్యాషన్ దావీదును తినివేస్తూ ఉందంట. భక్షించుచున్నది అంటే చిన్న మాట కాదు అది, రుచి చూడడం కాదు. కన్జ్యూమ్డ్ అనే మాట ఉందండి ఇంగ్లీష్లో. భక్షించుట అంటే ఇక నాకు అదే ఆలోచన. నగరులో దావీదు దేవదారు మ్రానుతో కట్టిన నగరులో మంచి అంతఃపురంలో పడుకున్నప్పుడు ఎంత చక్కగా నిద్రపడుతుందండి చెప్పండి. రాజుకి ఉన్న కంఫర్ట్స్ అండ్ లగ్జరీస్ ఇంకెవరికి ఉండవేమో. రాజు పన్ పడుకునే పాన్పు దగ్గర నుండి, అతనికి సపర్యలు చేసే వారి దగ్గర నుండి దగ్గర నుండి he has all the comforts and luxuries of this world, yet he was consumed with the zeal for God's house. దేవుని ఇంటిని గూర్చిన ఆసక్తితో దావీదు నింపబడినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. దావీదు నుంచి మనం నేర్చుకున్న ఒక శ్రేష్టమైన అంశం ఏంటంటే దేవుని ఇంటిని గూర్చిన ఆసక్తి మనలో ఉందా? యెహోవా మందిరమునకు వెళ్ళుదామని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని. ఈ రోజుల్లో కొంతమంది మందిరానికి వెళ్దామని కానీ సంతోషం కాదు, విసుగొస్తూ ఉంటుంది. ఎప్పుడు మందిరమేనా? పోనీ వెళ్ళి వీధుల్లో తిరిగంటే హ్యాపీ ఫీల్ అయిపోతారు. వెళ్ళరా బైక్ వేసుకొని వెళ్ళిపోరు, ఎక్కడ కావాలంటే అక్కడ తిరిగి హ్యాపీ. ఇంట్లో కూర్చొని ఉండు ఒక బస్తాలాగా. కొంతమంది ఇంట్లో బస్తాలా కూర్చుని ఫోన్ స్క్రోలింగ్ చేసి దానికి చాలా ఇంట్రెస్ట్ అండి. దేవుని మందిరానికి కదిలి అడుగులు వేసి మందిరానికి వచ్చి కూర్చొని స్తుతించాలా ఆరాధించాలంటే ఆసక్తి ఉండదు. కారణం ఏంటంటే ఆసక్తి అంతా లోకం మీద ఉన్నప్పుడు దేవుని సన్నిధి కొరకైన ఆసక్తి చాలామందికి ఉండదు. Even though David had all the comforts and luxuries of this world, ఈ లోక సంబంధమైన సౌకర్యాలు సుఖభోగాలు అన్నీ ఉన్న దావీదు అంటున్నాడు, నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షిస్తుందయ్యా, ఏదో ఒకటి నేను చేయాలి. నాతాన్ అనే ప్రవక్తతో దావీదు వివరించాడు తన ఆలోచన. ఇప్పుడు నాతాను చెప్పిన మాట చూడండి, మూడో వచనం. నాతాను, యెహోవా నీకు తోడుగా ఉన్నాడు, నీకు తోచినదంతయు. ఇప్పుడు చిన్న సింపుల్ థింగ్, ఎవరైనా మన దగ్గరకు వచ్చి ఒక మంచి పని చేద్దాం అనుకుంటున్నామండి అంటే ఏమంటామండి? మీ ఇష్టం అంటారా? చెయ్యండి అంటాం కదా. గో హెడ్, మంచి ఆలోచన. ఎవరికైనా సహాయం చేద్దాం అనుకుంటే గో హెడ్. దేవుని మందిరంలో నేను మందిరం కొరకు ఏదైనా చేయాలి, గో హెడ్. ఇప్పుడు దావీదు దేవుని మందసం కొరకు ఒక మంచి దేవాలయాన్ని కట్టించాలని ఒక మంచి ఆలోచన నాతాను ప్రవక్తతో చెప్పగానే మనలాగానే నాతాను ప్రవక్త కూడా స్పందించాడు. ఏమన్నాడంటే, నీకు తోచినదంతా చెయ్యి, నీకు తోచినదంతా యెహోవా నీకు తోడుగా ఉన్నాడు, నీకు తోచినదంతయు.
కానీ దేవుడు నాతాను వెళ్ళిపోయిన తర్వాత నాతానుతో దేవుడు మాట్లాడాడు, తోచిందంతా చేసేయమన్నావు దావీదుతో నాతాను, కానీ అది నా చిత్తము. ఇక్కడ ఒక విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. Every good thing is not God thing. ఏంటండి? Every good thing is not God thing. మంచివన్నీ దైవ చిత్తము కాదు. నీకు మంచిగా అనిపించినా, నీకు ఒకవేళ ఆలోచన వచ్చినా అది దేవుని చిత్తమా కాదా అని పరీక్షించి తెలుసుకోవాలంట. రోమాపత్రిక పన్నెండవ అధ్యాయము మొదటి రెండు వచనాలు అదే మాట ఉంటుంది కదా చూడండి. రోమాపత్రిక పన్నెండవ అధ్యాయము మొదటి రెండు వచనాలు. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమయున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము. దేవుని చిత్తాన్ని పరీక్ష, that you may all of you may prove what is his good, pleasing and perfect will. పరీక్షించి తెలుసుకోవాలి. దేవుని చిత్తం ఊరికే సోఫాలో కూర్చొని చెప్పేనాయన నీ చిత్తం అంటే కాదండి. నువ్వు దేవుని సన్నిధిలో ఆసక్తితో కనిపెట్టి ఎదురు చూసి, అయ్యా ఇదిగో చెవులు తెరుసున్నానయ్యా, హృదయం తెరుసున్నా ప్రభా, మైండ్ కూడా ఓపెన్ మైండెడ్గా పెట్టుకున్నానయ్యా, నీ చిత్తం ఏంటో బయలుపరచు అని సంసిద్ధతతో ప్రభు సన్నిధిలో కనిపెడితే ఆయన చిత్తాన్ని పరీక్షించి మనం తెలుసుకోగలము. అట్టి దేవుని చిత్తము సంపూర్ణమైనది, ఉత్తమమైనది, అనుకూలమైనది. ఇప్పుడు నాతాను ప్రవక్త దావీదుతో అన్నాడు, నీకు తోచిందంతా చేసే అన్నాడు. కానీ దేవుడు నాతానుకు చెప్పిన మాట ఏంటంటే, అది నా చిత్తము, దావీదుతో ఈ పని, నా మందిరాన్ని కట్టించటము దావీదు ద్వారా నా చిత్తము. అదేంటి నాయన ఇప్పుడు నా మాట పోద్ది కదా. చాలాసార్లు మనం ఏం ఆలోచన చేస్తాం, నా మాట పోద్ది, మన మాట పోయినా పర్లేదు, ఆయన మాట పోకుండా ఉండడం మన విధి. స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. Sometimes we have too much respect for our word rather than his word.